Welcome to MSK videos. ఈ వీడియోలో మనం నాలుగవ తరగతి తెలుగు తోటకి సంబంధించిన గాంధీ మహాత్ముడు అనే గేయాన్ని ఎలా ఆలపించాలో నేర్చుకుందాం. ఈ గేయాన్ని రచించిన వారు బసవరాజు అప్పారావు గారు. గాంధీ మహాత్ముడు.
గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు చకచక నడవగా కంపించిపోయింది భూదేవి, కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది అధర్మం, గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది అధర్మం, గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల కట్టింది స్వరాజ్యం, కన్నుల కట్టింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల కట్టింది స్వరాజ్యం, కన్నుల కట్టింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మ్రోగింది ప్రణవం, గణగణ మ్రోగింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మ్రోగింది ప్రణవం, గణగణ మ్రోగింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది మోక్షం, కరముల దొరికింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది మోక్షం, కరముల దొరికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. జగత్తు కలకల నవ్వింది, జగత్తు కలకల నవ్వింది.